పర్సెంటేజీల రాయుడు ఎంపీ మార్గాని భరితరాం ఇరవై ఐదు బ్రాండ్ అంబాసిడర్ గా నిలిచారని అది ప్రతి పనికి తీసుకునే కమిషన్ వెనుక ఆ సింబల్ ఆయన సొంతమైందని తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులు అన్నారు ఈ మేరకు ది రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం జరిగింది ఈ సందర్భంగా జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి జామి సత్యనారాయణ మాట్లాడారు తమ నాయకుడు పవన్ కళ్యాణ్ పేరు ఉచ్చరించనిదే బైకప్ప వారికి రోజు గడవడం లేదన్నారు పవన్ కళ్యాణ్ పేరు ఎత్తడానికి కాదని ఆయన గురించి మాట్లాడే స్థాయి కానీ భరితరాంకు లేదన్నారు వ్యాపార సంస్థల వద్ద మెట్లు వారి కొట్టించి టీడీపీ వారిపై నిబంధనలు వేయడం సరికాదన్నారు రాజమండ్రిలో తెలుగుదేశం పార్టీని కొట్టడం ఎవరితరం కాదని గెలిచేందుకు కాకపోయినా కనీసం డిపాజిట్ల కోసమైనా ట్రై చేసుకోవాలని వైకాపా వారికి సూచించారు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి రాజమండ్రిలో భరత్రం అవినీతి లెక్కలు తెలుస్తామన్నారు మీడియా సమావేశంలో టీడీపీ వాళించే విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు తవ్వా రాజా జనసేన పార్టీ నగర ప్రధాన కార్యదర్శి అల్లంకి నాగేశ్వరరావు బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి బూర రామచంద్రరావు కో కన్వీనర్ జీవి రత్నారెడ్డి పాల్గొన్నారు రాజమహేంద్రవరం నందు భారతీయ జనతా పార్టీ నుండి అలాగే జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఓబీసీ మోర్చ రాష్ట్ర ఉపాధ్యక్షులు సోదరు అలాగే టిడిపి పార్టీ నుండి ఉప్పిలేరు జానికే ప్రెసిడెంట్ గా ఉన్నారు అలాగే రాష్ట్ర వాణిజ్య విభాగం నుండి తబా రాజా గారు జనసేన పార్టీ నుండి అల్లంకి నాగేశ్వరరావు గారు జిల్లా జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి అయినటువంటి ఈ యొక్క పాత్రికేయ సమావేశంలో ముఖ్యంగా పార్లమెంట్ సభ్యులు భరత్ రామ్ గారు వారి యొక్క అభ్యర్థిత్వాన్ని అనౌన్స్ చేసిన తర్వాత ప్రచారం చేసుకునే దాంట్లో ముఖ్యంగా కి ఆయన మూడు వందల అరవై కోట్లు నిధులు తీసుకోవచ్చని చెప్తున్నారు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి పాలనలో అన్ని ఎయిర్పోర్ట్లు అభివృద్ధి కేంద్రంలో భాగంగానే ఇవాళ మూడు వందల అరవై కోట్లు అక్కడ నరేంద్ర మోడీ గారు ప్రభుత్వ ఇస్తే మరి ఆయన నేను తెచ్చానని చెప్తున్నాడు బాబు ఎంపీ గారు ఈ ఎయిర్పోర్ట్ కి మూడు వందల అరవై కోట్లు నిధులు కావాలని మీరు ఏదైనా ఒక లెటర్ ఇస్తే కేంద్రంలో ఆప్రిప్తూ ఉన్నాను నేను నేను ఎందుకు చెప్తానంటే పావుల్లో భాగంగా నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి నిధులని ఆయన ఖాతాలో వేసుకున్నాడంటే వీళ్ళు ఏ విధంగా అభివృద్ధి చేయలేదు కాబట్టి నరేంద్ర మోడీ గారు చేసిన అభివృద్ధిని నా అభివృద్ధికి చెప్పుకుంటున్నాడు ఆయన అదే విధంగా ఈఎస్ఐ హాస్పిటల్కి వంద కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఇచ్చింది అది కూడా ఈయన ఖాతాలో వేసుకుంటున్నారు ఫ్లైఓవర్ నిర్మాణం మరి ఏంటో నాకు అర్థం కావట్లేదు మొత్తం దేశం మొత్తం మీద ఒక వారం కూడా ఫ్లైఓవర్ నిర్మాణం చేస్తామని చెప్తున్నాడు ఆయన దేశవ్యాప్తంగా ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుంది మనకి దగ్గరలో తణుకులో నిర్మాణం జరుగుతుంది జొన్నాల్లో జరుగుతుంది మరి అక్కడ ఎంపీలు ఎవరో కూడా మేమే చేస్తాం మేమే చేస్తాం చెప్పే పరిస్థితి లేదు ఈయన మాత్రం ఎక్కడికి వెళ్ళినా నేనే ఫ్లైఓవర్ నిర్మాణం చేస్తాను నేనే తాటి పని చేస్తానని చెప్తున్నారు మరి ఏంటో నాకు అర్థం కావట్లేదు అంటే ఏంటంటే ఈ రాష్ట్రం నుంచి ఏ విధమైనటువంటి నిధులు తెచ్చి అభివృద్ధి చేయలేదు కాబట్టి కేవలం కేంద్రం చేసిన నిధుల్ వాళ్ళ అభివృద్ధి చెప్పుకుంటారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ముఖ్యంగా మన రా మన రాజమండ్రిలో చాలా చోట్ల చూసాను ఫ్లెక్స్ లో ఆయన చాలా ఎక్కువగా వేసేవారు ఇప్పుడు చాలా మంది ఊపిరి పీల్చుకుంటారు అమ్మయ్య ప్రశాంతం ఉంది రాజమండ్రి ఎలా ఉంటుందా అని అని ఊపిరి పీల్చుకునే విధంగా ఇప్పుడు ఉంది ఆ ఫ్లెక్ లెసిడీ ఎన్నికలు కూడా కొంచెం అని వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పేసి ఇక్కడే నేను ఫ్లెక్స్ చూశాను చాలా నందం గన్న జంక్షన్ లో తర్వాత సిబ్బం బోర్డును చాలా చూసేసాం ఆయన వైనాడు అంటే మేము అన్నప్పుడు ఈ మధ్య మళ్ళీ కొత్తగా ఇంకో చెప్పు నేను ముప్పై వేలు మెజార్టీ వస్తే నేను ఎగ్గరెట్టే కాదంటున్నారంట మరి మరి మీరు ముప్పై వేలు పైసలు మెజార్టీతో మీరు నెగ్గేత్తూ నూట డెబ్బై ఐదు సీట్లు మీ అధినాయకులు నెగ్గెత్తు గవర్నమెంట్ మీరే ఫామ్ చేస్తా ఉన్న అని అంత ధీమా మీకు ఉన్నప్పుడు ఎందుకంటే కొబ్బరికాయలు లారీలు పట్టుకొచ్చి రాజమండ్రిలో కొబ్బరికాయలు ఎలక్షన్ ముందు రోజు రెండు కోర్టు ముందు రోజు కోర్టు అనౌన్స్ చేసే ముందు రోజు మధ్యాహ్నం మూడు గంటలకు అనౌన్స్మెంట్ చేస్తే పొద్దున పొద్దున ఆరింటికి ఏడింటికి కూడా కమ్యూనిటీ వాళ్ళు అయ్యి అని చెప్పి ఎందుకంటే కొబ్బరికాయలు కొట్టి మీరు నెక్కిన తర్వాత చక్కగా మీరు ఎమ్మెల్యే హోదాలోనో లేకపోతే మంత్రి హోదాలోనో చక్కగా అందమైన రోడ్లు వేసి అందంగా డెవలప్మెంట్ చేసి ఇప్పుడు ఎలాగో రాళ్ళు అంటించారు ముడిపోతున్నారు రాళ్ళు అలాంటి ఇంకా ఏమన్నా కొత్త కొత్త ఏమన్నా ఇంకా ఎక్కువ కమిషన్ వచ్చి ఏమన్నా పట్టుకొచ్చి రాజమండ్రి చేసి మీ సత్తా అయ్యేటప్పుడు చూపించచ్చు కదండీ ఎందుకండి ఈ ఈ వేళ ఇప్పుడు ఎవరో కాదు నేనే ఉదాహరణ చెప్తున్నాను నాది నారాయణపురం ఇల్లు నారాయణపురం నుంచి నాకు మా పార్టీ ఆఫీసులో తిలక రోడ్లో పన్నెండు నేను వెళ్దామని వస్తే నేను ఎలా తిరిగి వచ్చానో చూడండి అక్కడి నుంచి సవేరావు వారి వెనకాల నుంచి ఎలాగొచ్చి సూర్య హోటల్ దగ్గర నుంచి వచ్చి తిలక రోడ్లోకి వెళ్ళి మళ్ళీ తిలక రోడ్లోంచి ఎస్బీఐ పక్క నుంచి లోపలికి వచ్చి మళ్ళీ దా ఇలాగ ఇక్కడికి వద్దామంటే అలా దానాపేటలో వద్దామంటే రోడ్ లేదు జాంపేటలోంచి వద్దామంటే రోడ్ లేదు అలాగా ఉమా రామేశ్వరు కళ్యాణం వెనకాల నుంచి అలాగా వచ్చి వచ్చాను ఇంకో ఇప్పుడు మళ్ళీ ఈ పేపర్ మిల్ దగ్గరికి వెళ్ళి రోడ్లు గోకేస్తుంది గోపి వ్యాపారం ఏంటో మాకు అర్థం కాదు ఎక్కడ పడితే అక్కడ గోపేడు ఇప్పుడు దానాపేటలో కూడా గోగేస్తున్నారు మళ్ళీ చెప్తా ఉన్నారు వ్యాపారస్తులు ఏమండి చాలా దాదం ఉన్నమా పరిస్థితి అని నిన్న మొన్న మీకు టెస్ఫీడ్ అయిన తర్వాత ఒక షాప్ దగ్గర కూర్చున్నా ఖాళీగా ఉన్న షాప్ ఇదే కానీ అడిగితే వాళ్ళు అన్నారు జానకి రాయ గారు కానిపోయింది ఈ రోడ్డు వేసారు నా పాత కస్టమర్ లో ఇక్కడికి వచ్చి వరకు గతుకులు రోడ్ లో రాలేక రావడం మానేశారు తర్వాత ఇంకో షాప్ కలబడి అక్కడికి వెళ్ళిపోయారండి వ్యాపారం తీసేద్దాం అనుకుంటున్నానండి అన్నారు తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచి చెత్త పనులు వేసి ఈ వ్యాపారస్తుని ఎంత సరణాశని కూడా మూడు వందల పది రూపాయలు కరెంటు బిల్లు వస్తే ఇందులో కన్జంక్షన్ అరవై ఐదు రూపాయలు మిగిలిన ట్యాక్స్లే ఈ దోపిడీలు అన్ని కూడా జనాలు తెలీదంటారా ఈవేళ రోడ్లు అర్ధరాత్రి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చోటలు చెప్పారు ట్వంటీ ఫైవ్ కమిషన్ కోసం గత గేసారు చూడటం తెల్ల పొలకం గెయిల్ ఆఫీస్ దగ్గర ఇప్పుడు ఎన్ సిక్స్టీన్ అంటే హైవే దగ్గర నుంచి మొదలు